హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే వీడియో తీస్తూ ఉన్నాను. వన్ సైడ్ వచ్చేసి స్వీట్ పొటాటో అలాగే పప్పు పెట్టాను, పాలకూర పప్పు. ఇక్కడ ఏంటంటే కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. మార్నింగ్ ఇంకంతే కదా, కిచెన్లోకి వచ్చామంటే హడావిడిగా ఉంటుంది, పనులన్నీ హడావిడిగా అవుతూ ఉంటాయి. నిదానంగా చేసుకోవాలి అంటే కొంచెం ఎర్లీగా లేస్తే సరిపోతుంది. అక్కడ రైస్ కూడా పెట్టేశాను, చూసారు కదా. ఇక్కడ ఇంకా క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. పప్పు క్యాప్సికమ్ ఫ్రై, రసం చేశాను అన్నా ఫ్రైలు ఉంటాయి, అలాగే పప్పు ఇలాంటివి చేసినా కూడా ఫ్రై అనేది ఉంటుంది. రెండు కర్రీస్ అయితే చేస్తానండి నేను. లంచ్ బాక్స్లు అయితే రెడీ చేశాను. దాని తర్వాత పిల్లలు స్నాక్స్ తీసుకెళ్తారు స్కూల్కి, అందుకని వాళ్ళ బాక్సుల్లోకి స్వీట్ పొటాటో ఉడకబెట్టాను. స్నాక్స్ టైం వచ్చేసి 10 o'clock అండి, అందుకని ఇలా పెడుతున్నాను. కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది కదా ఇలాంటి స్నాక్స్ తింటే. నేను కాఫీ కలుపుకున్నానని చెప్పాను కదా, ఇంకా టెడ్డీ జడవేయమని చెప్పి వచ్చిందనమాట. సో నేను మళ్ళీ కాఫీ వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నా పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ఇంకా 8 అనుకుంటాను టైం అయితే, ఎండ బాగా వస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పి మనీ ప్లాంట్లు కానీ కొన్ని ప్లాంట్స్ అలా వదిలేశాను. ఇప్పుడు మనీ ప్లాంట్లో కొన్ని ఎల్లో లీవ్స్ వచ్చాయన్నమాట. ఈ పసుపాకులు ఎప్పుడెప్పుడు తీసేస్తే కొంచెం హెల్తీగా గ్రోత్ అవుతాయని చెప్పి ఈరోజు వీటి క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఏదో ఒకటి చేసుకుంటానులేండి క్లీనింగ్ అయితే, ఏదో ఒకటి టైం దొరికినప్పుడు పనులు చేసుకుంటూనే ఉంటాను. ఇక్కడ చూసారా, ఈ చెట్టు దిష్టి చెట్టు అని చెప్పారనమాట. నేను పెట్టుకున్నాను, ఫుల్ గ్రోత్ వచ్చింది, బాగా హైట్ అయిపోయింది. దాన్ని కట్ చేశాను అనమాట, ఇప్పుడు పొట్టిగా చేశాను. ఇక్కడ చూసారా, మనీ ప్లాంట్లో దాని లోపలికి ఇట్లా అల్లుకుపోయింది. ఫస్ట్ అయితే నేను ఈ గ్రిల్ మొత్తానికి అల్లిచ్చాను, కానీ ఇప్పుడు నేను ఇంకా పొట్టి పొట్టిగా పెంచుదామని చెప్పి షార్ట్గా ఉంచేసి అన్నీ కట్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా, కట్ చేసిన వేస్ట్ కాకుండా ఇందులో పెట్టేస్తాను. వాటర్ ఈ పోసేసి బాటిల్స్ ఉంటాయి కదా, మనము జ్యూసులు కానీ అలాంటివి మనం తెచ్చుకున్నప్పుడు గ్లాస్ బాటిల్స్ ఉంటాయి, వాటిని నీట్గా వాష్ చేసేసి వాటర్ పోసి అందులో పెడతాను. అవి కొంచెం గ్రో అయిన తర్వాత మళ్ళీ కుండీల్లో నాటేస్తాను. అదనమాట నేను మనీ ప్లాంట్లో పెంచే పద్ధతి. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నానండి.
బ్రేక్ఫాస్ట్ కోసము పప్పు పొంగల్ చేస్తూ ఉన్నాను. మా పిల్లలు పెద్దగా ఇష్టపడరు అనమాట ఈ రెసిపీని అయితే. నా కోసం మా వారి కోసం నేను ఇద్దరు కానీ చేస్తూ ఉన్నాను. ముందుగా రైస్, పెసరపప్పు అలాగే రైసు రెండు నానబెట్టానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలి. 2 టీ గ్లాసుల రైస్ తీసుకున్నాను, అలాగే 1 టీ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి మంచిగా కడిగేసి. దాని తర్వాత ఇదైతే కుక్కర్లో చేస్తున్నాను, అందుకని చెప్పి ఇలా కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. లైట్గా వేడైపోయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు, అలాగే మీకు ప్లేట్లో చూపించాను కదా మిరియాలు, కరివేపాకు, అల్లం ముక్కలు, జీలకర్ర, అలాగే జీడిపప్పు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. అల్లం ముక్కలు చాలా చిన్నవిగా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మిరియాలు కూడా అంతే, మీకు కావాలి అనుకుంటే పౌడర్ వేసుకోవచ్చు, లేదు అంటే అలాగైనా వేసేసుకోవచ్చు. మరి ఏంటంటే ఎక్కువ మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు, చిటపట్లాడి మిరియాలు పేలుతూ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి ఈ రెసిపీని అయితే. చూసారుగా పోపు వేసేసుకున్నాము, త్వరగానే వేగిపోతుంది. రైసు పెసరపప్పు రెండు కూడా నానబెట్టి ఉంచాను కదా, ఇవి కూడా వేసేసుకుంటాను. ఇక్కడ ఎసురైతే ఒక టీ గ్లాస్కి 2 టీ గ్లాసుల వాటర్ అండి. అంటే నేను 3 టీ గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. మనం ఇక్కడ కుక్కర్లో చేసుకుంటే సాఫ్ట్గా ఉడికి చాలా క్విక్గా అయిపోతుందని చెప్పి నేను కుక్కర్లోనే చేస్తూ ఉంటాను ఈ రెసిపీని. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది, లేదు ఈవినింగ్ డిన్నర్లో చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ అయితే పల్లీ చట్నీ బాగుంటుంది, అలాగే సాంబార్ బాగుంటుంది, అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఎసురు వేసుకున్నాము, అలాగే రైస్ కూడా వేసేసుకున్నాం కదా. ఒక 5 నిమిషాలు లిడ్ క్లోజ్ చేయకుండా నార్మల్గా ఉడికించుకోవాలి. దాని తర్వాత లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎసురు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్. నేను ఇక్కడ కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే రైస్ తెల్ల తెల్లగా ఉంటే బాగుండదు, అందుకని కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. కారం ఏంటంటే సరిపోతుంది, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఇంకా అవసరం లేదు. ఇంకా అంతే, ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అప్పుడు లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెడితే సరిపోతుంది. చాలామంది ఒకటికి 4 గ్లాసులు వేసుకుంటారండి. అలా వేయడం వల్ల ఏంటంటే వాటర్ అంతా పొంగిపోయి గ్యాస్ అంతా అవుతుంది. అలా కాకుండా ఏంటంటే ఒకటికి 2 గ్లాసులు సరిపోతుంది. బట్ ఏంటంటే ఒక అరగంట బాగా నానబెట్టుకుంటే సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఉడకడం కోసం అలా చెప్తారు. చూసారు కదా, మీకు విజిల్ కూడా తీసి చూపించాను. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకున్నానండి. అక్కడక్కడ జీడిపప్పు తగులుతూ మిరియాలు తగులుతూ చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. అలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ రెసిపీస్ అన్నీ కూడా నేను మార్నింగ్ చేసినప్పుడు చూపించాను కదా. ఇదేంటంటే డైరెక్ట్గా ఈవినింగ్ vlog అనమాట. ఈవినింగ్ తీస్తూ ఉన్నాను మళ్ళీ. ఈవినింగ్ 4 o'clock అలా ఏంటంటే ఆల్వేరు గడ్డ ఉడకబెడుతున్నానండి. ఇది చెన్నైలో అంటే తమిళనాడు సైడ్ ఎక్కువగా అమ్ముతారు. మనకు తిరుపతి కాళహస్తి సైడ్ కూడా అమ్ముతూ ఉంటారనమాట. బుట్టల్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా, అది బెరడు టైప్లో ఉంటుంది. మన చెట్టు బెరడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందన్నమాట చూడ్డానికి. బట్ ఇది హెల్త్కి చాలా మంచిది. అంత స్వీట్గా ఏం ఉండదు కానీ టేస్ట్ పర్వాలేదు. కొంతమందికి నచ్చే వాళ్ళకి నచ్చుతుంది. నాకైతే ఇష్టం, నేను ఒక్కదాన్నే తింటాను మా ఇంట్లో, అందుకే తెచ్చి ఉడకబెట్టుకొని తినేసాను. ఇదేంటంటే ఇంకా డైరెక్ట్గా మళ్ళీ అక్కడ కట్ చేసిన తర్వాత డిన్నర్ ఏం చేశాను అనేది ఏం చూపించకుండా ఇక్కడ పిల్ల మూవీ పెట్టారు. ఆ మూవీ చూస్తూ పాప్కార్న్లు తిందాము అని చెప్పి అనుకున్నాం అనమాట. అందుకని ఒక కడాయిలో 2 ప్యాకెట్లు పాప్కార్న్ కట్ చేసి వేసేసుకొని ఉడకబెడుతూ ఉన్నాను. ఈ పాప్కార్న్ ఏంటంటే నేను వేసిన క్వాంటిటీ 4 మెంబర్స్కి వస్తుంది. 1 ప్యాకెట్ అయితే ఇద్దరికి,
2 ప్యాకెట్స్ చేసుకుంటే నలుగురికి వస్తుంది.
మా వాళ్ళు చూసారా మూవీ కూడా స్టార్ట్ చేసేసారు. బట్ నేనేంటంటే ఒక ప్లస్ పాయింట్, నేను కిచెన్లో నుంచి వంట చేసుకుంటూ కూడా టీవీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే ఓపెన్ కిచెన్ కాబట్టి. ఇక్కడ చూసారా పాప్కార్న్ కూడా అయిపోయింది. పాప్కార్న్ అయిపోయిన తర్వాత వెంటనే తినాలి అనుకుంటే లిడ్ ఓపెన్ చేసి సర్వ్ చేసుకొని తినండి. లేదు ఇప్పుడు తినము అని అనుకున్న వాళ్ళు మాత్రం ఓపెన్ చేయొద్దు, ఎందుకంటే ఊరికనే మెత్తబడిపోతాయి, తినబుద్ధి కాదు. అందుకని ఆ లిడ్ క్లోజ్ చేసే పెట్టుకోండి. తినాలి అనిపించినప్పుడు లిడ్ ఓపెన్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా పాప్కార్న్ అయితే ఉడికిపోయాయి ఆల్మోస్ట్. ఈరోజు వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, టేక్ కేర్, బాయ్.